Hi viewers, welcome to my channel Sri Lavanya Properties. ఇప్పుడు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ల్యాండ్ వచ్చేసి రెండు వందల నలభై తొమ్మిది గజాలండి. చుట్టూ బౌండరీ వాల్ కూడా కట్టేసి ఉంది. దీని మెజర్మెంట్స్ వచ్చేసి నలభై ఇంటూ యాభై ఆరు అండి. ఇది చుట్టూ అపార్ట్మెంట్ కల్చర్ కూడా ఉందండి, ఒకసారి చూడొచ్చు. ఈ కనిపించేదే విజయ్ డిజిటల్ షోరూమ్ అండి. ఈ ల్యాండ్ వచ్చేసి Gorantla inner ring road phase వన్లో మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఉంటుందండి. ఈ ల్యాండ్ ప్రైస్ వచ్చేసి కస్టమరు గజం యాభై వేలు చెప్ కోట్ చేస్తున్నారండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఈ ల్యాండ్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి కాల్ చేయగలరు. ఇప్పటిదాకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి.